Hi friends, welcome to our channel Telugu Muchata. Tollywood చెందిన పలువురు సినీ సెలబ్రిటీలు ఫారెన్లో చాలా చిల్ అవుతున్నారు. దుబాయ్లో జరిగిన ఓ పెళ్లి వేడుకలో తెలుగు చలనచిత్ర పరిశ్రమకు చెందిన పలువురు సినీ తారలు, హీరోలు, కుటుంబ సభ్యులు కూడా పాల్గొన్నారు. ఇందుకు సంబంధించిన బ్యూటిఫుల్ ఫోటోలను సోషల్ మీడియాలో మహేష్ బాబు సతీమణి నమ్రత శిరోద్కర్ ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేశారు. కీర్తి, నితేష్ జంటగా సరికొత్త ప్రయాణాన్ని ప్రారంభించినందుకు సంతోషంగా ఉంది. వీరు జీవితాంతం ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నానని క్యాప్షన్ జోడించారు. ఇక ఈ ఫోటోల్లో jr ntr, Lakshmi Pranathi దంపతులు కూడా ఉన్నారు. మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ రవిచంద్రన్ కలిసి మహేష్ బాబు కూతురు సితారా సుకుమారన్ కూతురు సుకృతి సెల్ఫీ కూడా దిగారు. ఇక ఈ పెళ్లిలో అఖిల్ సహా మరికొంతమంది ఉన్నట్లు తెలుస్తుంది. అఖిల్ అక్కినేని నాటు నాటు పాటకు స్టెప్లు వేసిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఈ సెలబ్రిటీల హంగామా చూసిన ఫ్యాన్స్ మిగతా హీరోలు కూడా ఈ పార్టీలో ఉంటే బాగుండనని కామెంట్లు చేస్తున్నారు. ఇక నమ్రత, మహేష్ బాబు కలిసి ఇప్పట్లో కనిపించడం కష్టమే అంటూ కామెంట్ చేస్తున్నారు. అయితే దీనికి కారణం మహేష్ బాబు రాజమౌళి సినిమాలో నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ కారణంగానే మహేష్ బాబు షూటింగ్ లో బిజీగా ఉండడం వల్ల ఈ ఫంక్షన్ కి కూడా ఇప్పుడు హాజరు కాలేరని తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.